కలిగించిన వెసులుబాట్లు ఏ మిల్లుకైనా తోలుకోవచ్చు. ఎందుకంటే రైతే రాజు కదా. ప్రభుత్వం ఎవరు నిర్ణయించడానికి? ప్రభుత్వం నిర్ణయించకూడదు, రైతు నిర్ణయించుకోవాలి. ఫలానా మిల్కి నేను తోలుకుంటున్న ధాన్యాన్ని అంటే తేమ శాతం రైతు సహాయ కేంద్రాల్లో మేము చెక్ చేసి ఇమీడియట్ గా ట్రక్ షీట్ జనరేట్ చేసి ఆ ట్రక్ షీట్ ద్వారా తన ఖాతాలోకి ఎప్పుడైతే మిల్లో చేరుస్తారో ఇమీడియట్ గా 24 గంటల లోపే, చాలా మంది రైతులకి 8 గంటలు, 6 గంటలు, కొంతమందికి అయితే 2 గంటల్లో కూడా డబ్బులు పడిపోయినాయి వాళ్ళ ఖాతాలోకి. ఆ విధంగా అద్భుతంగా మేము ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకుంటూ ఈ రోజుకి రాష్ట్ర వ్యాప్తంగా 3,000 కోట్ల రూపాయలు మేము వెచ్చించి ధాన్యం కొనుగోలు చేసాం. రైతాంగానికి అండగా నిలబడ్డాం. చాలా సభాముఖంగా మేమంతా గర్వపడుతున్నాం. నిలబడాలి, ఎందుకంటే ఈ బాధ్యత మనది. మీ అందరం కూడా ఆలోచించాల్సిన అంశం ఏమిటంటే ఎక్కువగా మన ప్రాంతంలో వలసలకు వెళ్ళిపోతూ ఉంటారు, అటు పరిస్థితి రాకూడదు. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేస్తే ఇక్కడ ఉపాధి అవకాశాలు మరింత మెరుగవుతాయి. వ్యవసాయ రంగం ద్వారానే ఎక్కువ మందికి మన ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు. కాబట్టి సోదరుడు ఈశ్వరరావు గారు చెప్పినట్టు ఖచ్చితంగా సాగునీటి సమస్య గురించి మనం దృష్టి సారిస్తే తప్పకుండా ఇక్కడ ఉన్న కాలువలు కానివ్వండి, పంట కాలువలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న రిజర్వాయర్లు వీటిని బలపరుచుకుంటూ ఆయకట్టు పెంచుకుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం ధాన్యం కొనుగోలు విషయంలో, ధాన్యం పండించే విషయంలో ఇక్కడ ఆదర్శవంతంగా నిలబడిన రైతులు వారికి ఇంకా అండగా ప్రభుత్వం నుంచి 100కి 100% మేము వెసులుబాటు కల్పిస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా తేమ శాతం గురించి ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వబాకండి. ఎందుకంటే మళ్ళీ వర్షాలు వస్తాయేమో అని ఒక భయం కొంతమంది రైతుల్లో ఉంది. మీరు తొందరపడి పొరపాటున మీరు దళారులకు మాత్రం మీరు దయచేసి అమ్మబాకండి. కనీస మద్దతు ధర మీకు రావాల్సిందే. 1725 రూపాయలు కనీస మద్దతు ధర ఎట్టి పరిస్థితుల్లో రైతుకు రావాల్సిందే. అదే కాదు, మా అధికార యంత్రాంగం ఇక్కడ మీకు దగ్గరలో ఉండి మీకు ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, గోతాలు కానివ్వండి, లేబర్ కానివ్వండి, వీటన్నిటి కూడా నిధులు మేమే సమకూర్చి మీకు అందిస్తూ ఉంటాం. ఒకవేళ వర్షం వస్తుందని సూచనలు ఉంటే జేసీ గారు, కలెక్టర్ గారు మిమ్మల్ని అందరూ అప్రమత్తం చేస్తారు. మీకు దగ్గరలో ఉన్న మిల్స్ కి మీరు తోలుకుని మీ సరుకుని భద్రత పరచుకోండి. అవసరమైతే టార్పాలిన్లు కూడా మేమే ఏర్పాటు చేసాం ప్రభుత్వం నుంచి. మొట్టమొదటిసారి గత 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం కనీసం గోతాలు కూడా ఇవ్వలేదు. ఒక్క తైవాన్ స్ప్రే ఇవ్వరైపోయారు రైతులకి. వ్యవసాయ రంగం, పౌర సరఫరాల శాఖ, అదేవిధంగా మార్కెటింగ్ శాఖ మూడు కూడా అనుసంధానం చేసుకుని క్షేత్రస్థాయిలో రెవెన్యూ డిపార్ట్మెంట్ తో కలిసి మీ అందరికీ కూడా టార్పాలిన్లు కూడా మేము అందుబాటులో తీసుకొచ్చాం. ప్రతి చోట మీకు ఎక్కడైతే వర్షం పడుతుందనే ఆందోళన ఉన్నారో మీరు ఎవరు కూడా ఆందోళన చెందబాకండి. దయచేసి మీరు తొందరపడి తక్కువ రేటుకు మాత్రం దళారులు మీరు అమ్మబాకండి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ చేయాల్సిన ఆలోచనలో ప్రధానమైన ఒక ఆలోచన ఏంటంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ గురించి చెప్పారు సోదరులు. కానీ అంతకుముందు కూడా మేము ఆలోచించింది ఇక్కడ వీలైతే ఒక ఇంటిగ్రేటెడ్ ప్లాంట్, సైలోస్ అంటారు, సైలో ప్లాంట్ తీసుకొచ్చి ఇక్కడ మీకు డ్రయర్లు ఎంత తేమ శాతం ఉన్నా కూడా ధాన్యాన్ని ఒక చోట మనం సమకూర్చుకుని ఒక ఇంటిగ్రేటెడ్ ప్లాంట్ లాగా ఏర్పాటు చేసుకుంటే ఉత్తరాంధ్రలో అద్భుతమైన ప్రాంతం మనకి శ్రీకాకుళం ప్రాంతం. ఈ ప్రాంతంలో మేము తప్పకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి దానికి నిధులు తీసుకొచ్చి దాదాపు 40 కోట్ల పెట్టుబడి, అది చాలా పెద్ద ప్లాంట్ గా తయారవుతుంది. ఇక్కడి నుంచే ధాన్యాన్ని మొత్తం ఒక ప్రాంతాన్ని తరలించుకుని అక్కడే ఎండగట్టి ఇబ్బంది లేకుండా రైతుకి, ఎందుకంటే కొంతమంది 23%, 25% ఉందని భయపెట్టిస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఆల్రెడీ మేము చెప్పాం, 17% అనేది ఒక నిబంధన. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితిలో 24% ఉన్నా కూడా తీసుకోమని చెప్పాం. రైతుల్ని మాత్రం ఇబ్బంది పెట్టొద్దన్నాం. అయితే కేవలం 5 కిలోల తరుగు, 5 కిలోల తరుగు 75 కిలోల గోదాంలో 5 కిలోల తరుగు ఒకవేళ 24% ఉంటే, 17% ఉంటే 1 కిలో కూడా తగ్గించకూడదు. దాని తర్వాత ప్రతి బస్తాలో కూడా 1 కిలో తగ్గించుకుంటూ మాక్సిమం అంటే అన్నిటికంటే ఎక్కువ 5 కిలోల వరకు వాళ్ళు తరుగు చేసుకుంటే 24% వరకు మనం వాళ్ళకి ఇబ్బంది కలగకుండా తేమ శాతం ఎక్కువగా ఉన్నా కూడా మేము తీసుకుంటాం. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా సహకరించండి. స్థానికంగా ఉన్న ఓపెన్ మార్కెట్ మిల్లర్లు కూడా నేను కోరేది ఏంటంటే, దయచేసి మిల్లర్లు కూడా ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పెట్టబాకండి. మీరు రైతుని ఇబ్బంది పెడుతున్నారని సమాచారం మాకు వస్తే చాలా సీరియస్ గా తీసుకుని వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని.